Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. మొత్తానికైతే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చారు కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పూర్తయిపోయినా ఇంకా rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అమలు చేయాలనేసి రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే ఈ రెండు పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. ఇప్పటికే కొన్ని జిల్లాలకైతే ఈ rythu bharosa, Rythu runamafi అనే వ్యవసాయ కూలీలు కూడా డబ్బులు అయితే విడుదల చేశారు. కొన్ని జిల్లాలకు డబ్బులు విడుదల చేశారు, కొన్ని జిల్లాలు డబ్బులు విడుదల చేయలేదు. ఏ జిల్లాలో డబ్బులు విడుదల చేస్తారు, ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తాను కూర్చోండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతాం. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తానికైతే rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి సువా అని చెప్పచ్చు. మనకైతే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చారు కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఈ రెండు పథకాలు అయితే అమలు చేస్తామని చెప్పి, కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పూర్తి అయిపోయినా ఇంకా ఈ రెండు పథకాలు అమలు చేయలేసి రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. ఈ రెండు పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. కాబట్టి మొదటి పథకం వచ్చేసి Rythu runamafi రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏదైతే రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వారు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే కొంతమంది రైతు మాఫీ చేశారు రూపాయి నుంచి 2 లక్షల లోపు ఉన్న రైతులకైతే. కాబట్టి ఎవరికైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్నా కొంతమంది రైతు మాఫీ కాలేదు వాళ్ళకైతే రేపటి నుంచి అయితే రైతు మాఫీ సంవత్సరం డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఈ సువాని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే రైతు మాఫీ సమస్య సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే లిస్టులో పేరు రాసుకొని వాళ్ళకైతే రేపటి నుంచి రైతు మాఫీ సంవత్సరం డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు రూపాయి నుంచి 2 లక్షల లోపు ఉన్న రైతులకైతే. కాబట్టి సువాని చెప్పచ్చు. అలాగే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వం రైతు బంధుగా ఏదైనా 10,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేసింది. తొలి విడత 5,000, రెండో విడత 5,000. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ నెక్స్ట్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన పెట్టిన rythu bharosa పథకం కింద రైతులకి, రైతు కూలీలకి మనకైతే సంవత్సరం 15,000 చొప్పున డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత 7,500, రెండో విడత 7,500. అలాగే వ్యవసాయ కూలీలు కూడా మనకైతే సంవత్సరం 12,000 చొప్పున డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత 6,000, రెండో విడత 6,000. మొత్తానికి అయితే ఇప్పుడైతే ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకం మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తానికి rythu bharosa పథకంలో భాగంగా రైతులకి, రైతు కూలీకి, అలాగే వ్యవసాయ కూలీలకి అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 7,500 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు. అలాగే వ్యవసాయ కూలీలు కూడా 6,000 చొప్పున డబ్బులు విడుదల చేయబోతున్నారు. మొత్తం అయితే రేపటి నుంచి rythu bharosa పథకంలో భాగంగా 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే డబ్బులు విడుదల చేయబోతున్నారు. పెట్టుబడి సాయంగా ఎకరానికి 7,500 చొప్పున, అలాగే వ్యవసాయ కూలీలు కూడా 6,000 చొప్పున డబ్బులు విడుదల చేయబోతున్నారు. మొత్తం అయితే రేపటి నుంచి rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు పెట్టుబడి సాయంగా. చాలా మంది రైతులు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.